మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అరాచకం. ఎన్ఆర్ఐకి కోట్లలో టోకరా, భూమి కొనుగోలు చేసి పైసలు ఇయ్యట్లేదు. 2018లో రిజిస్టర్ చేసినా నేటికి ఇయ్యలే, అడిగితే చంపేస్తామని బెదిరిస్తుండు. భార్య శారద పేరు మీద కొనుగోలు చేసిన వైనం, రిజిస్ట్రేషన్ చేయించడంలోనూ జిమ్మిక్కులు, ఇంకా వెలుగులోకి రాని బాగోతాలు ఎన్నో. వెలుగులోకి రాని బాగోతాలు ఎన్నో ఉన్నాయట. 9.5 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగిన అక్రమాలు అన్ని ఇన్ని కావు. కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ సర్వం దోసుకుంటే వారి అనుచరగణం పేద బిక్కి అన్న తేడా లేకుండా భూ కబ్జాలు, ల్యాండ్ సెటిల్మెంట్లు, దందాలతో కోట్లకు పడగలెత్తారు. ఇటీవల బీఆర్ఎస్ అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అధికారాన్ని అడ్డం పెట్టుకొని సాగించిన దురాగతం బయటకు వచ్చింది అంటూ ఈయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకోసమంటే ఈయన మీద వచ్చిన ఆరోపణలు, అప్పుడు విచారించమని చెప్పి వచ్చిన కంప్లైంట్లు ఏది కూడా అప్పటి ప్రభుత్వం పట్టించుకోలే. ఎందుకంటే ఈయన పెద్ద మనిషి. ఎట్లా పెద్ద మనిషి అయిందంటే ఉద్యోగ సంఘాల ముసుగుల ఉద్యమంలో చొరబడి నేను చేస్తే తప్ప తెలంగాణ రాలేదని చెప్పి గొప్పలు చెప్పుకొని చివరికి మంత్రిగా ఎలగబెట్టింది ఏమన్నా ఉందా అంటే ఏమీ లేదు. చివరికి తన సామాజిక వర్గం కూడా తనను ఆదరించలేని పరిస్థితి, తనని పట్టించుకోని పరిస్థితి మహబూబ్ నగర్లో. అట్లాంటి రౌడీజం. ఈయన బీసీ బిడ్డ ముసుగులో ఉన్నటువంటి దొర. ఈ దొర kcrకి ఎంత అహంకారం ఉందో అంత అహంకారం ఉంటుంది ఈయనకి. ఎంత పొగరుందో kcrకి అంత పొగరుంటుంది. మరి ఆయనతోని ట్రావెల్ చేసినందుక, మరి రోజు ఆయన పక్కకున్నందుక, మరి ఆయన ఏమన్నా దొక్కిండా తెలియదు, కానీ దారుణమైన పరిస్థితి. మంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశాన్ని మొత్తం నేనే వెళ్తున్నాను అంత గర్వం ఉంటుండే. ఓ సామాన్యుని కలిసేది లేదు, వాడు వస్తే వాని బాధ చెప్పుకుంటే వినేది లేదు. ఈయనకున్నంత పొగరు ఎవ్వనికి లేకుండే. ఆ మంత్రులలో పొగరు 100% ఫస్ట్ అహంకారంలో నెంబర్ 1 ఎవడరా అంటే అందరికంటే kcr తర్వాత వీళ్ళే అనొస్తారు, ఈయననే అనొస్తాడు. అన్ని ఆరోపణలు. మళ్ళా పాపం కంప్లైంట్ చేయనీకి వచ్చిన వాళ్ళ మీద దాడులు, ఆ కుటుంబం వీళ్ళు చేసిన కథలు అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి ఒకటొకటి. ఎంత ఎన్ఆర్ఐకి టోకరా చేసిండట కోట్లల్లో, ఒక ఎన్ఆర్ఐని మోసం చేసిండని చెప్తున్నారు. ఇట్లా ఒక్కొక్కటి బయటకు రావాలి. టీజీఓ బిల్డింగ్లో నువ్వు చేసినది ఏంది, ఆ లీజ్ ఏంది, నువ్వు తీసుకున్నది ఏంది, చేసింది ఏంది, ప్లస్ ఉద్యోగ సంఘాలను నిర్వీర్యం చేయడంలో నీ పాత్ర ఎంత. ఇలా ఉద్యోగ సంఘాలని ఆగం చేసినావు నువ్వు, నీ వల్లనే చీలికలు వచ్చినాయి. నీ ఒంటెద్దు పోకడ వల్ల ఉద్యోగ సంఘాలల్లా ఇలా చీలికలు వచ్చి వాళ్ళు చెట్టుకోలు పుట్టకోలయ్యారు. యూనిటీగా ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలని నిర్వీర్యం చేసిన ఘనత ఎవరికైనా దక్కింది అంటే శ్రీనివాస్ గౌడ్కే దక్కుతుంది. ఆయనని ఇక ఇంతకంటే ఎక్కువ మాట్లాడుకోవడం కూడా వేస్ట్, ఎందుకంటే ఆ క్యాండిడేట్ అట్లా అంటాడు.